ఇప్పటి వరకు ఒక లెక్క, గ్రాండ్ ఫినాలికి మరో లెక్క అంటూ అర్జున్ అంబటి అయితే తన రియల్ ఫేస్ని బయట పెట్టేశాడు 12th week nomination ప్రాసెస్లో. ఇక అక్కడ మట్టి బుడ్డీలను పెట్టి నెత్తి మీద కొట్టి మీరు నామినేట్ చేయాలి అంటూ చెప్పడంతో అర్జున్ అంబటి ఫుల్ ఫైర్లో అయితే పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చేశాడు. నువ్వు అన్ని గ్రూప్ గేమ్లే తప్ప, నీకు సపోర్ట్ తీసుకోవడమే తప్ప నీకు సింగిల్గా ఆట ఆడడం వచ్చా? ఎప్పుడు శివాజీ వెనకే తిరుగుతూ ఉంటావు, నీకు ఇంకా వేరే పనే ఉండదా అంటూ అర్జున్ అంబటి అయితే పల్లవి ప్రశాంత్ని స్ట్రైట్ ఫార్వర్డ్గా నామినేట్ చేసేస్తాడు. ఇక ఆ విషయాన్ని ప్రశాంత్ అయితే ఏమాత్రం ఒప్పుకోడు. నేను ఆట ఆడానో లేదో, నేను కెప్టెన్ అయ్యానో లేదో, నేను కెప్టెన్ అవడానికి వెళ్తుంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అడ్డుకున్నారో లేదో అన్నీ చూస్తూ ఉన్నారు. నేను ఆట ఆడుతున్నానో సోలోగా ఉంటున్నానో అది నాకే తెలుసు, మీకు చెప్పాల్సిన పని లేదు అంటూ పల్లవి ప్రశాంత్ సైతం అంతే ఫైరింగ్లో అయితే అర్జున్ అంబటికి ఇచ్చి పడేశారు. ఇక ప్రశాంత్ పెట్టుకుంటే హైప్ అవుతారు అనుకుంటున్న కంటెస్టెంట్స్లో ఒకరు అర్జున్ అంబటి. మరి నాగార్జునకైతే నా ఆట చూపిస్తాను అని చెప్తూనే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.